అడవి మనుషులు కనక మహాలక్ష్మి విహారీని వాళ్ళ గూడానికి తీసుకెళ్తారు కదా అప్పుడు అడవి మనిషి వాళ్ళ భార్యతో ఇలా చెప్తూ ఉంటాడు పాపం ఆడబిడ్డకు ఇవన్నీ తెలీదనుకుంటా ఇంటిదానా ఇప్పుడు ఏం చేద్దాం అని వాళ్ళ భార్యను అడవి మనిషి అడుగుతూ ఉంటాడు ఆ తాలిని ఇలా ఇవ్వమ్మా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి నీ పెనిమిటి చేత మళ్ళీ అమ్మవారి సమక్షంలో ముడి ముళ్ళు వేయించుకుందు అని అడవిలో వాళ్ళు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని విహారి అడవి మనుషుల్ని అడుగుతూ ఉంటాడు ఎందుకంటావేంటి బాబు ఇప్పుడు మళ్ళీ మీకు పెళ్లి చేయబోతున్నాం అని అడవి మనుషులు చెప్తూ ఉంటే విహారి షాకింగ్ గా చూస్తూ ఉంటాడు ఇక అడవి మనుషులు చెప్పిన విధంగానే వారి అమ్మవారి సమక్షంలో కనక మహాలక్ష్మి మంగళసూత్రాన్ని పెట్టి పూజ జరిపించి విహారి చేతులతో మహాలక్ష్మి మెడలో మంగళసూత్రం కట్టిస్తూ ఉంటారు ఇక అప్పుడే కొంతమంది అడవి మనుషులు సహస్రను తీసుకొని అడవిలోకి వస్తూ ఉంటారు విహారి కనక మహాలక్ష్మి మెడలో తాళి కడుతూ ఉంటే సహస్ర చూస్తూ ఉంటుంది ఇక తాళి కట్టడం పూర్తయిపోయిన తర్వాత విహారి చేత కనక మహాలక్ష్మి మెడలో దండ వేపిస్తూ ఉంటారు ఇదంతా చూసి సహస్ర షాక్ అవుతుంది ఇక ఈ విధంగా కనక మహాలక్ష్మి విహారీకి సహస్ర కళ్ళెదురుగా మరొకసారి అమ్మవారి సమక్షంలో పెళ్లి జరుగుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి